తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారంపై జగన్ అండ్ కో అలిపిరి మెట్లపై ప్రమాణం చేయగలరా అని కాకినాడ జిల్లా janasena పార్టీ అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు సవాల్ విసిరారు. కాకినాడ నగరంలోని స్థానిక వెంకీ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో వైసీపీ హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్టులో తీవ్ర అవినీతి, అధర్మ చర్యలు చోటు చేసుకున్నాయన్నారు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరగలేదని సిట్ కమిటీ ఎక్కడా నివేదిక ఇవ్వలేదన్నారు. రసాయనాలు కలిపిన లడ్డూ తినడం వలన క్యాన్సర్ వస్తుందని, అసలు అది నెయ్యే కాదని సిట్ నివేదిక తేల్చిందన్నారు. జగన్ ప్రభుత్వం తిరుపతి లడ్డూలో కల్తీ చేయలేదని మాట్లాడిన ప్రతి వైసీపీ నాయకుడు తిరుపతి అలిపిరి మెట్లపై ప్రమాణం చేయగలరా అని సవాల్ విసిరారు. ఒక్క చుక్క పాలు కొనకుండా 20 కోట్ల లడ్డూలను ఎలా తయారు చేశారని వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. వైసీపీ నాయకుల నోటి దురుసు కారణంగానే దాడులు జరుగుతున్నాయన్నారు. తమ నాయకుడు డిప్యూటీ సీఎం pawankalyan పై విష ప్రచారం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర civil supplies corporation director Kadali Eswari, పూర్వపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ప్రసంగి ఆదినారాయణ, ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్త మేడిశెట్టి సూర్యకిరణ్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి పిట్ట జానకి రామారావు, సుంకర కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లాలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుపతి లడ్డూలో జరిగినటువంటి కల్తీ మీద ఈరోజు మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన అందరి ఆరాధ్య దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారో ఆ తిరుమల లడ్డూ ప్రసాదం కోసం వైసీపీ హయాంలో నెయ్యి సరఫరా కాంట్రాక్ట్లో తీవ్ర అవినీతి, అధర్మ చర్యలు కూడా చోటు చేసుకున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే అసలు ఆవులు కానీ డైరీ వ్యాపారం కానీ లేని కంపెనీలకు ఆవు నెయ్యి సరఫరా కాంట్రాక్టులు కట్టబెట్టడం జరిగింది. ఆ సంస్థలకు కనీసం పాలు సేకరించే వ్యాపారం కూడా లేకుండా నిబంధనలు మార్చి కొన్ని సంస్థలకు అప్పానంగా ఈ కాంట్రాక్టులు కట్టబెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అసలు ఆవు కానీ పాలు కానీ పెరుగు కానీ వెన్న లేకుండా 60 లక్షల లీటర్లు కల్తీ నెయ్యి సరఫరాకి వైసీపీ పాలకులు ఆ రోజు పెద్ద కుట్ర చేసి ప్రతి నేతి చుక్కలో కూడా కల్తీ జరిగినటువంటి విషయం. అలాగే కెమికల్స్తో నేతిని తయారు చేసి ఆ నేతికి ఒక నేతి వాసన వచ్చేలాగా కెమికల్స్ను వినియోగించి ఆ తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపి భక్తులందరి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా వైసీపీ నాయకులు చేయటమే కాకుండా నిస్సిగ్గుగా మళ్ళీ తిరిగి దొంగే దొంగ అన్నట్టు వారు ఎవరైతే మరి ఈరోజు pawankalyan గారు ఉన్నారో, ఎక్కడ అవినీతి జరిగినా అధర్మం జరిగినా ప్రశ్నించే గొంతుకు ఏదైతే ఉందో pawankalyan గారు ఈ రాష్ట్రంలో వారు తిరుపతి లడ్డూ ప్రసాదం మీద జరిగినటువంటి కల్తీ గురించి మాట్లాడితే మరి తిరిగి కొంతమంది వైసీపీ నాయకులు pawankalyan గారిని తప్పుపట్టే పరిస్థితిలో ఉన్నారంటే వారు ఈ ప్రజలకి ఏ విధమైనటువంటి మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నా ఉన్నారు అనేటువంటిది వైసీపీ నాయకులు ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ కల్తీ ఉందో, ఈ కల్తీలో మోనోగ్లిజరైడ్స్ అనేటువంటి ఒక కెమికల్, అలాగే లాక్టిక్ యాసిడ్ అనేటువంటి ఒక కెమికల్, బీటా కెరోటిన్ అనేటువంటిది, ఎసిడిటీ యాసిడ్ ఇవన్నీ కలిపి ఒక నేతి రూపంగా తయారు చేసి దాంతో లడ్డూల్ని సప్లై చేయడం జరిగింది. అలాగే ఈరోజు జంతు కొవ్వుతో తయారు వాళ్ళు అంటా ఉన్నారు, జంతు కొవ్వు లేదనేటువంటిది మాకు ఎన్డీడీబీ చెప్పింది, సిట్టు విచారణలో తేలింది అనేటువంటిది వైసీపీ నాయకులు వాదన. ఇది మోనోగ్లిజరైడ్స్ అనేటువంటిది తయారవడానికే దానికి మూల పదార్థం జంతు కొవ్వు ఉంటేనే మోనోగ్లిజరైడ్స్ అనేటువంటిది తయారవుతుంది. ఈ జంతు కొవ్వుని ఒక 200 నుంచి 250 డిగ్రీలు సెంటిగ్రేడ్ హీట్ చేస్తేనే ఈ మోనోగ్లిజరైడ్స్ తయారవుతుంది అనేటువంటిది కూడా వైసీపీ నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే ఈరోజు వైసీపీ పాలనలో సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నారో వారు చెప్తా ఉన్నారు, కల్తీ అనేటువంటిది సహజమే, కల్తీ అనేటువంటిది సహజమే అని చెప్తా ఉన్నారంటే మరి మేము అందరూ మరి అంటే ఏదైతే హిందూ భక్తులు కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఏడుకొండల వెంకన్న స్వామి భక్తులలో చైతన్యం లేదని వారు ఎలా మాట్లాడుతూ ఉన్నారా, లేకపోతే ఎవరో ఎదురు ప్రశ్నించరనేటువంటిది కల్తీ సహజమని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నారో, దీనికి మరి వైసీపీలో ఎవరైతే మరి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారో వారు సమాధానం చెప్పాలనేటువంటిది మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి విషయంలో జరిగినటువంటి ఘోర తప్పిదం ఏదైతే ఉందో.
నమస్కారం. నా పేరు ప్రసింగ్ ఆదినారాయణ. నేను జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పూర్వ కోఆర్డినేటర్ని. ముఖ్యంగా ఈ కల్తీ నెయ్యి మీద జగన్ అండ్కో ఒక రకమైన బూటక ప్రసారం చేస్తుంది. దాంట్లో భాగంగా ఈవేళ జనసేన కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా సోదరుడు ఒక విషయాన్ని లేవనెత్తారు. మొన్న pawankalyan గారు చెప్పిన దానికే ఈవేళ ప్రెస్ మీట్ మీరు ఏర్పాటు చేశారు అన్నది. ఎందుకంటే అంతకుముందే మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి దీని మీద ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి కూడా దీన్ని ఖండించడం జరుగుతుంది. దీన్ని గ్లోబల్ ప్రసారం కింద వైసీపీ వాళ్ళు గ్రామ గ్రామానికి కూడా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో దీన్ని చేస్తున్నారు. దాంట్లో భాగంగా కొంతమంది అచ్చోసిన ఆంబోతులను కూడా తయారు చేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టి స్థాయికి ఆయన తీసుకొచ్చారంటే ఈవేళ ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా pawankalyan గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. దాంట్లో ఆయన 2 చోట్ల ఓడిపోయినప్పటికీ ఆయన నిలబడి ఈ ప్రజల్లో ఒక మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడడానికి ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన అన్ని రకాలుగా కూడా కోట్లాది రూపాయలు ఆస్తిని, అదేవిధంగా ఆయన అన్ని సుఖాలని కూడా వదులుకుని ఈరోజు ఈ జనసేన పార్టీని స్థాపించి దీని మీద పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ లడ్డూ విషయంలో కూడా pawankalyan గారు పదవి చేపట్టిన కాడి నుంచి కూడా సనాతన ధర్మంలో భాగంగా ఆయన అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మొన్నే pawankalyan గారు ఆ మీటింగ్లో ముఖ్యంగా మనం దీన్ని ప్రజల్లో లడ్డూ విషయం మనం ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పడం జరిగింది.